ఇన్నాళ్ళుగా భగవంతుడు మీ హృదయంలో దూరి నాకు సహాయం చేయమని చెప్పాడు.
ఇక్కడ బిజినెస్
లేదు లేదు, మీరు మాకు ఒక తండ్రి లాంటి వాళ్ళు, మీరు అలా బాధపడకూడదు.
లేదు లేదు, బాధపడకండి. మీరు అలా బాధపడకండి.
మీ పిల్లలే వచ్చారు ఇక్కడికి, ఎవరో బయట వాళ్ళు రాలేదు
అబ్బా, ఎన్నో కష్టాలు పడ్డాను కానీ ఒకరి దగ్గర తలదాయలేదు నేను
ఇక్కడికి. ఇక్కడికి
గ్రామీణ వైద్యుడు అన్నయ్య.
ఈ రోజు వరకు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలే, బయట వాళ్ళు ఎవరు కాదు. మీ పిల్లలు మీరు ఇస్తే మీరు ఎందుకు బాధపడాలి, ఆనందపడాలా? మీ పిల్లలే కదా బయట వాళ్ళు. ఈ స్వామియాలు మొన్న వచ్చారు, మేము మీకు సాయం చేశారు కదా, తార్బన్ అవి ఇచ్చారు.
మరి.
ఈ స్వామియాలు శిఖర్గంజ్ నుంచి ఈ స్వామియాలు వచ్చి మొన్న మీకు తార్బన్ అవి ఇచ్చారు కదా, సామాన్లు అవి.
ఆ? ఆ, ఆ, ఇచ్చారమ్మా.
ఈ స్వామియాలు గ్రూప్ లో పెట్టారు. ఇగోండి ఈ స్వామి
స్వామి
ఉన్నాయి.
ఆ స్వామి
మొన్న వచ్చారు కదా, తార్బన్ అవి ఇచ్చారు సామాన్లు వీళ్ళే.
ఇచ్చారమ్మా, ఇచ్చారు.
అయితే ఇప్పుడు
సాయం చేశారు వాళ్ళు.
ఈ ప్లేస్ పరిస్థితి ఏంటి? ప్లేస్ ఏమైనా సెట్ వేస్తే ఊరు పర్లేదు ఒప్పుకుంటారు వాళ్ళు? వీళ్ళు ఇక్కడ షెడ్ వేస్తే ఒప్పుకుంటారా?
ఆ?
షెడ్ వేస్తే ఒప్పుకుంటారా ఈ ప్లేస్ వాళ్ళు అంటున్నాను.
వాళ్ళు కంట్రోల్ చేస్తాను అనమాట.
వీళ్ళు మాతృభూమి సేవా సంఘం అని ఆ విజయనగరం నుంచి వచ్చారన్నమాట ఈ సమస్య తెలుసుకొని.
కూర్చోండి.
ఇగోండి,
అయితే ఏంటంటే వీళ్ళు షెడ్ వీళ్ళకి మీకు ఇలా ఇబ్బంది పడుతున్నారు కదా, ఇబ్బంది పడకంటే షెడ్ రేకుల షెడ్ వేద్దామని అనుకుంటున్నాం.
ఆ,
అయితే ఏంటంటే వీళ్ళు కూడా కనుక్కోవాలి కదా, కనుక్కున్న తర్వాత వీళ్ళకి మీకు రేకుల షెడ్ ప్లాన్ చేస్తున్నాం.
ఆ, ఆ, ఇలా కొనుక్కుంటాను.
తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు పర్వాలేదా, వండగలుగుతున్నారా? మా అమ్మ వండగలుగుతున్నారా?
ఆ,
వంట చేస్తారా?
ఆ, ఆ అబ్బాయి ఇక్కడ సోనా మరిపిల్లి ఉన్నారనమాట.
వంట అవును మాత వంట
మా అమ్మ వంట చేయగలదా? వండి మీకు వండి పెట్టగలదా అని అడుగుతాను. వంట చేయగలదా ఆవిడ?
అలాగే అది గ్యాస్ పొయ్యి మీద కాబట్టి.
ఇబ్బందులు పడుతుంటారు. మరి అయితే మీరు ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఏమైనా జాయిన్ అయిపోతారా? అలాగైతే మేము చూసుకుంటాం.
ఉమ్,
ఓల్డ్ ఏజ్ హోమ్ లో వృద్ధాశ్రమంలో జాయిన్ అయిపోతారా?
ఉమ్.
మీరు వృద్ధాశ్రమంలో ఏమైనా జాయిన్ అవుతారా? మీ ఇద్దరికి మీకే ఇబ్బంది లేకుండా చూసుకుంటారు.
ఏంటి?
ఇప్పుడు అమ్మని నిన్ను వృద్ధాప్యం అంటే మీకు భోజనము, స్నానము, పానం అన్ని ఒక రూమ్ ఉంటాయి అక్కడ, మీకు అన్ని వాళ్ళు చేస్తారు.
అవునా?
మీరు తినేసి ప్రశాంతంగా ఉండడమే. అక్కడ జాయిన్ అయిపోతే జాయిన్ చేస్తాం అంటారు.
ఎక్కడ?
విజయనగరంలో
విజయనగరంలో ఇద్దరు నన్ను మీకు అన్ని దగ్గరుండి అన్ని భోజన ఏర్పాట్లు అన్ని వాళ్ళు చూసుకుంటారు.
విజయనగరంలో.
మీకు లాస్ట్ కన్ను మూసే వరకు ఇబ్బంది లేకుండా చూస్తారు. మేము ఉంటాం మీకు.
ఉహు.
మీకు వారంకి ఒకసారైనా మిమ్మల్ని వచ్చి మేము చూసుకుంటాం. మీకు ఏ ఇబ్బంది లేకుండా వంట పెంట. ఇప్పుడు ఆవిడ ఏ కాలు మీద ఏడు గంజి పంపించుకుంది అనుకోండి, ఏడు ఎసరు వంపుకుంది అనుకోండి, సారు గట్ట ఇబ్బంది కదా.
అవును,
మీకు ఇక్కడ నుంచి మీ జీవనంకి ఇబ్బంది లేకుండా మీకు మూడు పూటలు టిఫిను భోజనము అయ్యేటట్టు, మీకు కట్టుకోవడానికి బట్టకి వీటికి ఇబ్బంది లేకుండా, మీరు ఇంకొకరి మీద ఆధారపడకుండా, మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఈ ఇక్కడికంటే బాగా చూసుకుంటారు.
మీతో పాటు బోల్డ్ మంది ఉంటారు, మీకు బాగుంటది.
అది బాధ్యత నాది, నేను చూసుకుంటాను.
మన ఇంటికాడ ఉన్నట్టే మన ఊర్లో ఉన్నట్టే అందరూ కలిసే ఉంటారు అక్కడ, మీలాంటి అందరూ ఉంటారు.
ఉండగలరు అంటే మీకు మనస్ఫూర్తిగా అంగీకారం అయితేనే పట్టుకెళ్దాం, లేదనుకుంటే ఇక్కడే షెడ్ వేస్తాం, నన్నాళ్ళు ఇక్కడే ఉంటాం.
ఇక్కడే సెటిల్ నా ఉద్దేశం. ఇంకా మన జీవితాంతం,
అది మీ ఇష్టం.
అది మీ ఇష్టం, అదే అంటున్నా.
నా జీవితాంతం ఇక్కడ ఉండడానికి, ఒక దగ్గర ఉండడానికి మనసు ఒప్పుకోదు నాకు.
ఇగోండి మీకు సాయం చేయమని,
ఉన్ననాడు తింటాను, లేనినాడు లేదు, అంతవరకే మన బాధ్యత.
మీకు సాయం చేయమని ఈ స్వామి, ఈ వెంకటేశు వీళ్ళు మాకు కలిసి చెప్పారు.
ఆలకించండి ఆలకించండి.
మాది మాతృభూమి సేవా సంఘం అని ఆ సేవా సంఘం మీకు సాయం చేయడానికని మేము అందరం వచ్చాం.
అవును అవును.
వచ్చిన తర్వాత దీన్ని సురేష్ వాళ్ళకి చెప్పాను, ఇక్కడ లోకల్ కుర్రలతో కూడా మాట్లాడి ఈ షెడ్కి ఎంత అవుతుంది ఏంటో చూసి దీన్ని షెడ్ వేయిస్తాం. లేదు బాబు మాకు ఎక్కడొక్కడ చివరి దశలోనే రామకృష్ణ అంటించుకుంటాం అనుకుంటే మీరు నాతో వస్తే మా ఇంట్లో మనుషుల కంటే ఎక్కువ
ఒక ఇల్లు నిలబెడతానంటే నాకు కావాల్సింది ఏంటి ఉంది? <laughs> అంతే కదా. మీరే దాతలు వస్తే నా ఇల్లు నిలబెడతానంటే నాకు కావాల్సింది ఏంటి ఉంది? అంతకన్నా ఆనందం మరి ఇంకోటి లేదు కదా. మీకు తెలుసు కదా ఎవరు చెప్పాను.
మీకు ఏది అవసరం వచ్చినా ఇవ్వండి,
ఏ ఎంతతోనో అంతతోనో సరిపెట్టుకొని కాలక్షేపం చేయి.
మీకు ఏది అవసరం వచ్చినా డాక్టర్ గారు ఉంటారు.
నేను వచ్చి వైద్యం కూడా ఫ్రీగా ఎప్పుడు ఫ్రీ, నేను ఇప్పుడే కాదండి, అడగండి, ఎప్పుడు
ఆ, ఉమ్,
చేస్తాను.
వచ్చినా నేను అవసరమైతే 100 200 ఫ్రీగా నేను చేస్తాను.
ఏది అవసరం వచ్చినా శంకర్కి చెప్పండి, శంకర్ చెప్తాడు.
ఎప్పుడు
మిగతా వీళ్ళందరూ ఉన్నారు. ఇది షెడ్ నిలబెట్టడం వాళ్ళతో మేము కూడా మాట్లాడతాం, మీరు మాట్లాడండి. వాళ్ళకి జాగాకి ఏమి ఇబ్బంది లేదు, మనం ఎలాగైతే అలా చేద్దాం.
ఉమ్.
స్వామికి కూడా ఇన్ఫర్మేషన్ అని తెలియదు, స్వామికి ఆవిడ నేనే
అవును, మీరే చెప్పారు, అతనే
ఇంటికల్లా నేను ఫోన్
చెప్పాను స్వామి.
చెప్పారు.
చేసి అడుగుతానండి. ఇంటికల్లా ఆయనకి అక్కడ తోణమరిపల్లి ఉన్నాడండి, అడుగుతానండి.
రండి. మీరు అందాకలకి ఖర్చులకి వాటికి ఉంటాయి కాబట్టి ఒక 5,000 రూపాయలు ఉంచండి.
తోణమరిపల్లి
అందాక ఖర్చులకి వాటికి ఒక 5,000 ఇస్తాను ఉంచండి అని అంటాను. తీసుకోండి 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 మా, మీరు లేకండి, మీరు లేకండి.
రండి పెద్దయినా భయపడకండి, మీకు ఏది అవసరమైనా మేము ఉంటాం.
ఇన్నాళ్ళుగా భగవంతుడు మీ ప్రజల దూరి నాకు సాయం చేయమని
ఇక్కడ బిజినెస్ ఏట ఉండదు.
అయ్యో.
లేదు లేదు, మీరు
అడగండి.
లేదు లేదు, బాధపడకండి.
మాకు ఒక తండ్రి లాంటి వాళ్ళు, మీరు అలా బాధపడకూడదు.
మీరు అలా బాధపడకండి.
మీ పిల్లలే వచ్చారు ఇక్కడికి, ఎవరో బయట వాళ్ళు రాలేదు.
అబ్బా, వెళ్ళి కష్టాలు పడ్డాయి కానీ ఒకరి దగ్గర తలదాయలేదు
ఇక్కడికి ఇక్కడికి
గ్రామీణ వైద్యుడనయా
లేదు.
ఇక్కడికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలే, బయట వాళ్ళు ఎవరు కాదు.
ఈ రోజు వరకు
మీ పిల్లలు మీరు ఇస్తే మీరు ఎందుకు బాధపడాలి, ఆనందపడాలా? మీ పిల్లలే కదా, బయట వాళ్ళు ఏం కాదు కదా మేము.
నాకు అది చాలు, నా జీవితానికి అది చాలు.
మీకు ఎప్పుడూ ఉంటాం, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడంటే రోడ్లు ఉన్నాయి కానీ ఈ ఊరికి ఆరంపేట అక్కడ ఉన్నాయి.
మీరు అండగా ఉంటారని నాకు కావాల్సింది ఏంటి?
అదే చెప్పారు కదా, నాకు
వచ్చినా చేస్తాను.
మీరు అండగా ఉంటే, మీరు అండగా ఉంటారని నాకు కావాల్సింది ఏంటి?
మాట్లాడినప్పుడు చెప్పారు, నేనుంటాను, మీకు ఇబ్బంది ఏం లేదు.
భగవంతుడు.
నేను ఇక్కడ.
ఈరోజు మనం దత్తిరాజేరు మండలం గొల్లల అగ్రహారం గ్రామానికి వచ్చాం. ఇక్కడ రావడానికి గల కారణం తమ్ముడు సురేష్ శికార్గంజ్ అమ్మ సేవా సమితి టీము, అలాగే తమ్ముడు రవ్వ వెంకటేష్, ఈ పెద్ద ఆయన రవ్వ గోపాలం గారి సమస్యను మన దృష్టిలో పెట్టడంతో మాతృభూమి టీం అందరూ కూడా గ్రామీణ వైద్యులుగా మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఇతనికి అన్ని విధాలుగా సహకరించడానికి మాతో ఉన్న మిగతా స్వచ్ఛంద సంస్థలను కలుపుకొని ఇతనికి కావాల్సిన అన్ని సౌకర్యాలు చేయడానికి మేము ఇప్పటికే మాట ఇచ్చున్నాం. ఎందుకంటే ఇది చూశారు కదా, ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు. ఈ పాక పరిస్థితి, ఈ పాక కారిపోతుంటే ఈ మధ్యనే మన తమ్ముడు సురేష్ వాళ్ళు వచ్చి తార్బన్ ఇవ్వడం, ఒక నెల రోజులకు సరిపడిన నిత్యావసర సరుకులు ఇవ్వడం, ఇవన్నీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో చూసి తమ్ముడు వెంకటేష్ కూడా మా దృష్టిలో పెట్టడంతో ఈరోజు మాకున్న దాతల సహకారంతో ఇక్కడ వచ్చి ఇతనికి సహాయం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఇక్కడ ఉన్న జాగా గల వాళ్ళు, ఈ గ్రామస్తులు సహకరిస్తే ఇతనికి ఒక టెంపరరీగా రేకుల షెడ్ వేయడానికి మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం. ఇతనికి ఇతను ఆయుష్ ఉన్నంత వరకు ఇతనికి ఏ అవసరం ఉన్నా ఈ కుటుంబానికి అండగా ఉండడానికి మా స్వచ్ఛంద సంస్థల నుంచి మేము మాటిస్తున్నాం.